ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. YSR మరణంపై వారిపైనే మాకు అనుమానం ఉందని చెప్పి సజ్జల సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే YS షర్మిలపై కూడా సజ్జల అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన అప్డేట్ అసలు ఆయన ఏమన్నారు ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. YS షర్మిల కాంగ్రెస్లో చేరడంపై సజ్జల. YS షర్మిల కాంగ్రెస్లో చేరడంపై సజ్జల రియాక్షన్ ఇదే అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. కాంగ్రెస్లో షర్మిల పార్టీ విలీనంపై AP ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. కాంగ్రెస్లో షర్మిల చేరిక వెనుక చంద్రబాబు కుట్ర ఉందని ఆయన ఆరోపించారు. షర్మిల రాజకీయంగా ఎక్కడి నుంచైనా ప్రాతినిధ్యం వహించవచ్చని తెలిపారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఏపీలో భవిష్యత్తే లేదని అయితే ఆయన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్లో షర్మిల విలీనంపై ఈ వ్యాఖ్యలు చేసిన సజ్జల కాంగ్రెస్ పార్టీని తాము పట్టించుకోబోమని తెలిపారు. షర్మిల వల్లే వైసీపీకి వచ్చే నష్టమేమీ లేదని చెప్పేసి ఆయన అయితే స్పష్టం చేశారు. అలాగే సీఎం జగన్కు కుటుంబం కంటే ప్రజలే ముఖ్యమని సజ్జల స్పష్టం చేశారు. కుటుంబం కోసం జగన్ పార్టీ పెట్టలేదని, తమ విధానాలు తమకు ఉన్నాయని అన్నారు. పార్టీని వీడటానికి కారణం వాళ్లే చెప్పారని అన్నారు. ఇక అంబట్రాయుడు ఎందుకు రాజీనామా చేశాడో తెలియదన్నారు. కొద్ది రోజులు దూరంగా ఉంటారని చెప్పారన్నారు. ఇక YS మరణంపై మాకు అనుమానాలు ఉన్నాయన్నారు. మెయిన్ కాంగ్రెస్ పార్టీపై కూడా అనుమానం ఉందని చెప్పి ఆయన అయితే కనుక తెలపడం జరిగింది.